నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది జీతాలు అయితే పెరగడం జరిగింది. ఎవరి జీతాలు పెరిగాయి, ఎందుకు పెరిగాయని చెప్పేసి ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జమ్మియాలలో పనిచేస్తూ ఉన్న సూపర్వైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీతాలు పెరిగినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. అలాగే వాళ్ళ యొక్క జీతాలు అమ్మకాలలో 6% మించకూడదని చెప్పేసి ప్రస్తుతం దీనికి సంబంధించి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక కొత్త నిర్ణయాన్ని జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం 2021 తీర్మానం నెంబర్ 46 కింద జారీ చేయబడిందని చెప్పేసి 2013 తీర్మానం నెంబర్ 68 ద్వారా ఇది సవరించబడిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే జమ్మియాలలో పనిచేస్తూ ఉన్న జనరల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో అతనికి 2000 దినార్లు ప్రాథమిక జీతంగా అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే అతనికి వార్షిక బోనస్ మనం చూసుకుంటే 20 దినార్లుగా నిర్ణయించారు. అలాగే డిప్యూటీ జనరల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క ప్రాథమిక జీతం 1500 దినార్లుగా నిర్ణయించారు. వార్షిక బోనస్ మనం చూసుకుంటే 20 దినార్లుగా నిర్ణయించారు. అలాగే కువైట్లోని జమ్మియాలలో డిపార్ట్మెంట్లు హెడ్డుగా పనిచేస్తూ ఉన్న వారికి 1000 దినార్లు ప్రాథమిక జీతం అని చెప్పేసి 20 దినార్ల వార్షిక బోనస్గా అయితే తెలపడం జరిగింది. ఆర్టికల్ 52లో నిర్దేశించిన కమిటీ 55 మిలియన్ దినార్ల కంటే తక్కువ వార్షిక అమ్మకాలు ఉన్న జమ్మియాలలో పర్యవేక్షక పదవులకు జీతాలను నిర్ణయించిందని చెప్పేసి ఆర్థిక పర్యవేక్షణతో సహా కొన్ని పర్యవేక్షక పదవులను నియమించకుండా కమిటీ ఈ సంఘాలను మినహాయించవచ్చని చెప్పేసి సూపర్వైజరీ పదవులకు నియమాలకు అత్యున్నత క్యాడర్ను అనుసరిస్తామని చెప్పేసి, అయితే సర్వీసు సంవత్సరాలలో మొత్తం బోనస్లు ప్రాథమిక జీతంలో 50%కి మించకూడదని చెప్పేసి, అలాగే జమ్మియాలలో మనం చూసుకుంటే వేల మంది ప్రవాస కార్మికులు కూడా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ జీతాలు కూడా పెంచుతూ ఒక నిర్ణయాన్ని తీసుకుని వచ్చింటే బాగుండేది. ప్రస్తుతం పెద్ద పెద్ద పదవుల్లో పనిచేసే వాళ్ళు general manager, deputy manager, department హెడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీతాలు మాత్రమే పెంచడం జరిగింది. అలాగే కువైట్లోని జమ్మియాలలో వేల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క జీతాలు కూడా పెంచి ఉంటే బాగుండేదని చెప్పేసి నాకైతే అనిపించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.